ఇవాళ మహాశివరాత్రి rajarajeswaripeetham Nellore జిల్లా సంఘంలో మనం ఉన్నాము. ఇక్కడ హయగ్రీవ మహర్షి, ఈయన గురించి తెలుసుకోవాలి మనం. ఈయన శ్వాస విద్య, శ్వాస మీద ధ్యాస, సోహం భావం. అంటే ఇదంతా ఎట్లా ఉందంటే, ఈ సోహం భావం అనేది మొదటి నుంచి కృతయుగం నుంచి సోహం భావమే శ్వాస మీద ధ్యాస. సోహం భావం అంటే ఇది హయగ్రీవునికి గుర్రం ముఖం ఎందుకు వచ్చింది అనేది తెలుసుకోవాలి. భారతదేశంలో శ్రీ విద్య అగ్రగణ్యులు, శ్రీ విద్యోపాసకుల్లో అగ్రగణ్యులు, శ్వాస మీద ధ్యాసలో అగ్రగణ్యులు ఎవరే అంటే హయగ్రీవ మహర్షి, అగస్త్య మహర్షి, ఈయన శిష్యుడు, ప్రధాన శిష్యుడు. వీళ్ళిద్దరు భారతదేశంలో శ్రీ విద్యోపాసకులు, శ్వాస మీద ధ్యాస, సోహం భావంలో, ధ్యానంలో అగ్రగణ్యులు. లలితా సహస్రనామాన్ని బోధించింది స్వామి హయగ్రీవ మహర్షి. ఎంతమందో ఋషులు యోగులకి ఈ హయగ్రీవ మహర్షి యొక్క రహస్యాన్ని తెలియజేశారు. స్వామి తల గుర్రం తల అంటే ఏంటంటే, అప్పట్లో ఆ యుగంలో హయాననుడు అనే రాక్షసుడు, హయ్యం అంటే గుర్రం, రాక్షసుడు అంటే వాడు ఇష్టం వచ్చినట్టు వాడు మనసు వేగంగా బయట కోరికలతో వ్యామోహాలతో వేగంగా మనసు పరిగిచ్చేవాళ్ళు వాడు ఆ రాక్షసుడు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎవరికైతే ఈ మనసు వేగంగా కోరికలు ఎమ్మడ, వ్యసనాలు, వీటి ఇంద్రియ సుఖాలు ఎమ్మడ పరిగిస్తుందో వాళ్ళంతా హయగ్రీవ రాక్షసుడే, హయాననుడైన రాక్షసులే. ఎవరైతే బయట కోరికలు వ్యామోహాలతో తలడిపోయే వాళ్ళందరూ కూడా ఆ విధంగా ఈ హయగ్రీవులు అప్పుడు శ్రీ మహావిష్ణువు వాడిని జయించాలని యుద్ధం చేసి అలిసిపోయి పండుకుంటాడు. అప్పుడు ఆయన దేవతల్ని ప్రార్థన చేస్తారు, ఋషులు అంతా విష్ణువుని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తారు ఋషులు దేవతలు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, మీరు ఆయన నిద్ర లేపండి అంటారు. నిద్ర లేయటానికి ఒక భ్రమరకాన్ని ఆయన చుట్టూ తిప్పుతారు, చెవుకాడ గుయ్యని సౌండ్ చేస్తారు, అంటే భజనలు చేయటం అనమాట. అప్పుడు ఆ తంతిని కొరికేస్తారు. అంటే ఆ తంతిని కొరికేస్తే ఆ తంతి ధనస్సు పండుకో పెట్టి అలిసిపోయి పండుకొని ఉంటే యుద్ధం చేసి రాక్షసుడితో, అంటే ఈ మనసు కోరికల్లో పరిగెత్తి పరిగెత్తి అలిసిపోద్ది మనసు. అదే అయ్యాననుడు రాక్షసుడు. ప్రతి ఒక్కరిలో అయ్యానని రాక్షసుడు, ప్రతి ఒక్కరిలో శ్వాస విష్ణు. ఈ శ్వాస అలిసిపోతుంది ఆ మనసు కోరికలు వ్యామోహాలు తీర్చలేక. అందువల్ల ఇక్కడ ఆ తంతి మెడ చుట్టుకొని ఈ విష్ణువు తల ఎగిరిపోవటం, దాన్ని ఎతికి తేవటానికి వీలు కాకపోతే అప్పుడు అయ్యా మీరు అమ్మవారిని yajnam చేయండి అంటారు. ఒక yajnam చేసి మాంసం అంతా వేస్తారు. ధ్యానం చేస్తే ఆకలి తగ్గద్ది. ఆకలి తగ్గినప్పుడు pranayama చేస్తే అగ్ని పుట్టద్ది. ఈడ అగ్ని పుట్టినప్పుడు శరీరం కండలు కరిగిపోతాయి. ఆ కండలు కరిగిపోవటమే yajnam. బయట yajnam వాళ్ళు దేవతలు, మన ఆత్మే yajnam చేసేది దేవతే, మన ఆత్మే దేవతలు. అందువల్ల అటు yajnam చేసినప్పుడు అగ్ని పుట్టి పైకి వచ్చింది జ్యోతి అడికి, అదే అమ్మణ్ణి రాజరాజేశ్వరి. అప్పుడు అమ్మ ఏం చేయాలంటే గుర్రం తల పెట్టండి అతనికి, ఆ విష్ణువుకి, అతను యుద్ధం చేస్తాడు అంటాడు. అప్పుడు వీళ్ళు ఒక గుర్రం, ఉత్తరం మల్లుకొండ గుర్రం తల తెచ్చి ఈయనకి పెట్టి ఆయన్ని లేపి యుద్ధం చేపిస్తే హయాలని రాక్షసుడు అప్పుడు చనిపోతాడు. అంటే గుర్రం తల అంటే దాని కళ్ళకు గంతలు కడతారు, ముందుకే పోతుంది. అంటే శ్వాసనే పట్టుకుంటే పక్క సూపు ఉండదు, శ్వాస మీదే ధ్యాస పెడితే పక్క సూపు ఉండదు. అదే హయగ్రీవుడు అంటే. గుర్రం ముందుకే పరిగెస్తుంది, పక్కకు చూడదు. దానికి పక్కన ఇవి పెట్టి ఉంటారు, కళ్ళెం కళ్ళెం ఉంటుంది, సైడు గంతలు పెడతారు. అది తీసేస్తే పక్కన మగ గుర్రం కనపడితే ఆడగుర్రం, ఆడగుర్రం కనపడితే మగ గుర్రం లాగేస్తుంది, సైడ్ వెళ్ళిపోద్ది. అందుకని ఈ కంతలు పెట్టేస్తే అద్భుతం. అందుకని శ్వాస మీద ధ్యాస ఎప్పుడు కిందకి పైకి గురువు ఇచ్చాడు, ఆ గురువు ఏది మంత్రం ఇచ్చాడో శ్వాస మీద ధ్యాస, సోహం భావం అదే చేస్తుంటే నువ్వు ఇంకా పక్కకు పోకుండా ఎన్ను పూసలో ఆడిస్తే అది ధనుర్విద్య అంటారు. ఇది విశ్వామిత్రుడు చేశారు. అట్లే వీళ్ళు ఈ యొక్క గొప్ప హయగ్రీవుడు అని ఆయన కూడా చేశారు. అందువల్ల ఈయన ఆయన్ని జయించేశాడు. శ్వాస మీద ధ్యాసతో ఇంద్రియాలన్నీ జయించేశాడు, కోరికలు జయించేశాడు, ఇంద్రియాలన్నీ జయించాడు. కాబట్టి ఈయన మహర్షి అయిపోయాడు. ఈయన ముఖం అంతా తెల్లంగా ఉంటుందంట, కాంతి. ఒకసారి ఈ అగస్త్య మహర్షి దిగులుగా ఉన్నాడంట. ఏమండి దిగులుగా ఉన్నారు, దుఃఖంగా, మీరు హయగ్రీవ మహర్షి కాడికి పోతే మీ సంశయం తీరద్దని చెప్తున్నాను. ఎవరు? లోపముద్ర అమ్మవారు. అప్పుడు హయగ్రీవ మహర్షి కాడికి వచ్చి చేస్తే అప్పుడు ఈ శ్వాస విద్య చెప్తాడు. శ్వాస విద్య హంస విద్య. హంస అంటే శ్వాస. ఇదే లలితా సహస్రనామం. లలితా సహస్రనామం అంతా అందరికి నేర్పిస్తాడు స్వామి. ఈయన మనకి జగద్గురు. ఈ హయగ్రీవ మహర్షి జ్ఞానం, జ్ఞానానందమయం. ఈయన జ్ఞానమే ఈయన ఆనందం. అందుకని తెల్లటి ముఖం కలిగిన ఆయన హయగ్రీవ మహర్షి. ఈయనకి మనం అందరం కూడా మనకు విద్యను అందించిన మహర్షి, ఆయనకి మనం నమస్కారాలు తెలియజేస్తూ మనం తెలుసుకోవాల్సింది శ్రీ విద్య అంటే, ఆత్మ విద్య అంటే, యోగ విద్య అంటే లలితా సహస్రనామం. లలితా సహస్రనామం అంటే శ్వాస విద్య, హంస విద్య అంటారు దీన్ని. ఓం శాంతి, ఓం శాంతి.